హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ నమస్కారం అండి. Welcome to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో, కౌలు రైతులు, సన్న చిన్నకారు రైతులు, వారికి పంట పెట్టుబడుల సాయం కింద యాసంగి రైతు భరోసా నిధుల కింద ఎకరానికి 6000 రూపాయల చొప్పున ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకైనా పంట పెట్టుబడుల సాయం కింద పంట పైన ఆధారపడి ఈ rythubarosa డబ్బుల కోసం అయితే ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తను విడుదల చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు ఈరోజు వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఈ 33 జిల్లాలలో యాసంగి రైతు భరోసా నిధులు ఎకరానికి 6000 రూపాయల చొప్పున జమ చేయడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ని ఇవ్వడం అయితే జరిగింది. ఇక డబ్బులు పంపిణీ చేయడంతో కాకుండా మన తెలంగాణలో ఎవరైతే పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి డబ్బులు 2000 రూపాయలు 3 విడతల్లో 6000 రూపాయలు ఎవరైతే పొందుతున్నారో వారికి తిరిగి పిఎం కిసాన్ 21వ విడత కింద 2000 రూపాయల నిధులను అయితే పంపిణీ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ని ఇవ్వడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6000 రూపాయలు, మొత్తం 8000 రూపాయల నిధులు వచ్చేసి ఎవరెవరి జిల్లాలలో ఈరోజు జమ చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో దీంతో పాటుగానే తెలంగాణలో వానాకాల పెండింగ్ రైతు భరోసా నిధులు కూడా పంపిణీ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతు సోదరులు ఉన్నారో పంట పెట్టుబడుల సాయం కింద యాసంగి రైతు భరోసా నిధుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఎకరం చొప్పున 6000 రూపాయల rythubarosa నిధులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. ఇక అటు కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం సమ్మాన్ నిధి పథకం కింద మనకి 21వ విడత కింద 2000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6000 రూపాయలు, మొత్తం 8000 రూపాయల నిధులను అయితే మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు డబ్బులు ఈ నెల చివరి ఆఖరిలో నుంచి లేదంటే నవంబర్ నెల రెండో వారం నుంచి ఈ డబ్బులను అయితే పంపిణీ చేయడానికి కీలకమైన updates అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ప్రతిసారి ఈ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా KYC updates, NBC link updates అనేది అంటే ఎవరైతే ఆ updates అనేది చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు ప్రకటించింది. ఇక దాదాపు ఈ నెల చివరాఖరులో నవంబర్ నెల రెండో వారంలో పెండింగ్ రైతు భరోసా నిధులు, యాసంగి రైతు భరోసా నిధులు, ఇటు పిఎం కిసాన్ 21 విడత కింద 2000 రూపాయలు నిధులను అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న updates అయితే ఇవి. Thank you guys, జై హింద్.